ఈనాటి ధ్యానం కొరకు లేవియాకాండం 24వ అధ్యాయం 24వ అధ్యాయం మొదటి రెండు వచనాలు మీ ముందుకు తీసుకుని వస్తున్నా.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను,
యెహోవా మోషేకు ఎలాగూ సెలవిచ్చెను,
దీపము నిత్యము వెలుగుచుండునట్లు
దీపము నిత్యము వెలుగుచున్నట్లు
ప్రదీపము కొరకు
ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలనని.
దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము.
దీపము it's called దీపము అంటే మన సాక్ష్య జీవితం లేదా మన ప్రభువు చేత పొందిన అభిషేకం. సరే, ఈరోజు ఒక నూతన కోణంలో మీ ముందుకు వస్తున్నాను. సాక్ష్యము అంటే నీ సాక్ష్య జీవితం. దీపము అంటే ఏంటి చెప్పండి అందరూ? సాక్ష్య జీవితం. In your testimony, in your witness, నీ సాక్ష్య జీవితం. దీపము నిత్యము వెలుగుచుండాలంటే దీపము అంటే అర్థం ఏంటి తెలుసా? నీ సాక్ష్య జీవితం. అసలు ఒక రక్షింపబడి ఒక ఆత్మీయుని దగ్గర ఏంటి సాక్ష్య జీవితం? సాక్ష్య జీవితమే దీపం. ఏంటి సాక్ష్య జీవితం? చాలా జాగ్రత్తగా వినండి. నీవెలా ప్రభు తట్టు తిప్పబడ్డావు? ఏ వాక్యం ద్వారా నువ్వు స్పందించబడ్డావు? నువ్వు పాపములో నాశనకరమైన జిగటగల దొంగ భూమిలో ఉండగా ఆ పాపము నుండి నువ్వు విమోచించబడటానికి ఏ సువార్త, ఏ ఉపదేశం నిన్ను పట్టుకుంది? ఏ రోజు దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడాడు? ఎప్పుడు నువ్వు పాపం విషయమై పశ్చాత్తాపడ్డావు? పాపం విషయమై మల్లుకొని ఈ ఉపదేశం ద్వారా నువ్వు రక్షింపబడ్డావు? ఏ టైంలో ఎలా నువ్వు నూతన జన్మ అనుభవం పొందావు? పాపములో చీకటి గల దొంగ భూమిలో ఉన్న నీవు ప్రభు తట్టు త్రిప్పబడటానికి గల కారణం ఏంటి? What your witness? నీ సాక్ష్యం ఏంటి? అసలు నా దగ్గర నేను అనుమానించాల్సిన విషయం ఏంటో తెలుసా? అందరి దగ్గర కడుపు నొప్పి తగ్గిన సాక్ష్యాలు ఉన్నాయి తప్ప రక్షణ సాక్ష్యాలు.
నీ రక్షణకు వచ్చిన సాక్ష్యం ఏంటి? నువ్వెలా రక్షింపబడ్డావు? పాపముల విషయమై నువ్వెలా పశ్చాత్తాప్తమయ్యావు? పాపములో జిగట గల దొంగ ఊబిలో ఉన్న నీవు ఎలా లేపబడ్డావు? ఆ గుంటలో నుండి ఎలా నువ్వు లేపబడ్డావు? ఆ బండ నుండి ఎలా చెక్కబడ్డావు? ఆ కఠిన శిల నుండి ఈ రోజు శిల్పగా ఎలా మారావు? శిల్పముగా ఎలా మారావు? కఠిన శిలువ కదా, ఈరోజు ఒక శిల్పంగా ఎలా మారావు? రోత బ్రతుకు జీవిస్తున్నావు కదా, ఈరోజు నీలో ఈ పరివర్తన గల కారణం ఏంటి? నీ దీపం ఎప్పుడు వెలుగుచుండాలి. ఏ క్రొత్త వ్యక్తి కనపడినా, నీ బంధువైనా, నీ రక్త సంబంధికుడైనా, అయిన వాడైనా, కానివాడైనా, బయటవాడైనా, ఎవడైనా నిన్ను కలుసుకున్నప్పుడు, ఒకప్పుడు నాది రోత బ్రతుకండి, పాప బ్రతుకండి, చెడిపోయిన దాన్నండి, సమరయ స్త్రీనండి, మగ్ధులేనండి, భర్త మాటకు లోబడిన దాన్నండి, పిచ్చి వ్యామోహాలతో నింపబడిన దాన్నండి, అలంకరణ మీద మోజుపడిన వ్యక్తినండి. కానీ ప్రభు నన్ను దర్శించాడండి, నాలో మార్పు వచ్చిందండి. నా వ్యసనాలు నాలో నుండి నాకు తెలియకుండానే ప్రభు వేరు చేశాడండి. నా ప్రభు ఇలా విడిపిస్తాడండి, ఇది చేస్తాడండి. అందుకు ఉదాహరణ, ఫర్ ఎగ్జాంపుల్ నేనేనండి. ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పావా? అది ఒక్కరోజు చెప్పేది కాదు, ఒక నెల చెప్పేది కాదు, ఒక సంవత్సరం చెప్పేది కాదు. నువ్వు రక్షింపబడిన నాటి నుండి నీ మరణ దినం వరకు ఆ దీపం వెలుగుతూనే ఉండాలి. నీవే ఒక క్రీస్తు పత్రికవు. క్రీస్తు ఎవరో నీ ద్వారానే తెలుసుకోవాలి. 4 సువార్తలు బైబిల్లో ఉంటే 5వ సువార్తము నీవే. క్రీస్తును గూర్చి ప్రకటించే సువార్తము నీవే. పత్రికలుంటే మరొక పత్రిక నీవే. నీ రక్షణ సాక్షి. ఎలా నీవు పాపముల నుండి విమోచింపబడ్డావు? ఆ వ్యసనాల మీద నీకు ఎలా విరక్తి వచ్చింది? క్రమక్రమంగా నీలో ఏ మార్పు వచ్చింది? ఎలా దేవుని చేత పట్టబడ్డావు? ఒకప్పుడు నీ స్థితి ఏంటి? కఠిన శిలవైన నీవు ఎలా శిల్పంగా మార్చబడ్డావు? నీలో ఈ రూపాంతర ప్రక్రియ గల కారణం ఏంటి? వెండి బంగారముతో వెలగల వస్త్రములతో అలంకరించుకొనిదే బయటకు కదలని నీవు ఈరోజు తెల్లని వస్త్రపు స్థాయికి దిగజారటానికి గల కారణం ఏంటి? ఒక సింప్లిసిటీగా నువ్వు రావటం గల కారణం ఏంటి? నీ రక్షణ జీవితం ప్రతి క్షణం, ప్రతి క్షణం అంటున్నా, ప్రతి దినం అంటున్నా, ప్రతి క్షణం వెలుగుతూనే ఉండాలి. ఎప్పటి వరకు? నీ మరణ దినం వరకు. నేను రక్షింపబడ్డానని నువ్వు సాక్ష్యం ఇచ్చే సాక్షి నీ దగ్గర ఉందా?
నేను నూతన జన్మ అనుభవం పొందాను. పాపం విషయమై పశ్చాత్తాపడ్డాను, పాపములను విడిచిపెట్టాను. ఇప్పుడు క్రమక్రమంగా దేవుని వలె ఉండటానికి ఎదుగుతున్నాను. పరిపూర్ణం కాదు కానీ ప్రయత్నిస్తున్నాను. వాటి మీద నాకు మనసు లేదు. శరీరమును దాని ఇచ్చలను సిలువ వేశాను. పాపముల విషయమై చచ్చిన వాడిగా బ్రతుకుతున్నాను. కోరికలు వస్తున్నాయి కానీ పాప విషయమై చచ్చిన వానికి బ్రతుకుతున్నాను, ట్రై చేస్తున్నాను. ఈ రక్షణ సాక్ష్యం నీ మరణ దినం వరకు కూడా నీలో మండుతూనే ఉండాలి. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. నువ్వెలా విడుదల పొందావు? బంధకాల్లో ఉన్నప్పుడు నువ్వెలా విడుదల పొందావు? సాతాను బంధకాల్లో, కబంధాస్తాల్లో, ఫరో రాజు సైన్యములో తరతరాలుగా మగ్గిపోయిన నీ కుటుంబం సాతాను అధికారములో నుండి, ఫరో బానిసత్వం నుండి నీవు నీ బిడ్డలు ఎలా విమోచింపబడ్డారో ఒక సాక్ష్యం. రోగశయ్య మీద ఉన్నప్పుడు ప్రభు నిన్ను ఎలా బాగు చేశాడు, నీ సాక్ష్యం. కరోనా టైంలో డాక్టర్ ఏం చెప్పాడు, దేవుడు నిన్ను ఎలా బ్రతికించాడు, నీ సాక్ష్యం. ఏ టైంలో దేవుడు ఏం చేశాడు, ఎలా రక్షింపబడ్డావు, ఎలా విడుదల పొందావు, ఎలా స్వస్థపరచబడ్డావు, ప్రతిదీ నీ సాక్ష్యం అంతా మండుతుండాలి. Burning, burning, burning. ఓ దేవుడు నన్ను ఇలా విడిపించాడు. సాతాను హస్తాల్లో ఉన్నప్పుడు నన్ను ఇలా విడిపించాడు. సాతాను అధికారంలో విడిపించాడు. దురాత్మ చేత పట్టిన స్థితిలో నన్ను విమోచించాడు. రోగక్షేమత ఉన్నప్పుడు నన్ను బాగు చేశాడు. నా బిడ్డలు మరణావస్థకి వెళ్ళిపోతే దేవుడు లేవనెత్తాడు. నేను పాపం విషయమై పశ్చాత్తాపడి చేశాడు. ఇచ్చలను సిలువ వేసుకుని చేశాడు. అలంకారాన్ని వద్దనుకుని చేశాడు. నా దేవుడు ఇంతటి శక్తివంతుడు, బలవంతుడు, విమోచకుడు, స్వస్థపరచువాడు. ఈ సాక్ష్యం నీ రక్షణ సాక్ష్యం, నీ విమోచన సాక్ష్యం, నీ స్వస్థత సాక్ష్యం. Every second, every second. ఒక ఊరు వెళ్ళినా, ఒక ఇంటికి వెళ్ళినా, ఒక బంధువుని కలుసుకున్నా అది మండుతూనే ఉండాలి. నిత్యము మండుచుండాలి. మండుచుండాలి. ఎంత చెప్పు చెప్పండి, నిత్యము మండుచుండాలి. రక్షణ సాక్ష్యం చెప్పావు, స్వస్థత సాక్ష్యం చెప్పావు, విడుదల సాక్ష్యం చెప్పావు. ఓకే, అందరు దాగిపోకూడదు. హలో, నేను రక్షింపబడ్డాను, మారు మనసు పొందాను, నూతన జన్మ అనుభవం పొందాను, పాపం విషయమై చచ్చిన వానిగా బ్రతుకుతున్నాను, ఇవన్నీ చెప్పావు. ఓకే, ఇప్పుడు నీవేమై ఉన్నావు అది కూడా చెప్పాలి. ఈ సాక్ష్యం అంతటికి జీవం అది. నేను రక్షింపబడ్డాను అని నువ్వు సాక్ష్యం చెప్పినా, స్వస్థత పొందాను, దేవుడు నన్ను విమోచించాడు, సాతాను బంధకాల నుండి విమోచించాడు, పాపము నుండి విమోచించాడు, సాతాను బంధకాల నుండి విమోచించాడు, రోగము నుండి నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని విమోచించాడు అని చెబుతా ఓకే, ప్రజలు వింటారు. కానీ దానికి జీవమేంటో తెలుసా? ఇప్పుడు నీవేమై ఉన్నావు. ఇదంతా ప్రభు చేశాడుగా, ఇప్పుడు నీవేమై ఉన్నావు? పౌలపోస్తలుడు అంటాడు, ఇప్పుడు జీవించేది నేను కాదు, మునుపు చీకటి, ఇప్పుడు నేను క్రీస్తునందు వెలుగు. బా, మునుపు దేవునికి దూరస్తుని, ఇప్పుడు క్రీస్తు యేసు ద్వారా నా దేవునికి సమీపస్తుని. మునుపు సాతాను అధికారంలో ఉన్నాను, ఇప్పుడు దేవుని చిత్తానుసారంగా అడుగులు వేస్తున్నా. మునుపు నేను అనే అహంభావంతో బ్రతికాను, ఇప్పుడు నేను కాదు, జీవించేది నేను కాదు, క్రీస్తు. ఒక దైవిక మార్పు. ఇదివరకు ఏంటి, ప్రజెంట్ ఏంటి? నువ్వు రక్షణ గురించి సాక్ష్యం ఇస్తున్నావు. ఎన్ని మందిరాలు మార్చావన్నది కాదు, ఎంతమంది దైవ సేవకుల దగ్గరికి వెళ్ళావన్నది కాదు. ఆ ఉపదేశ క్రమం దగ్గరికి వెళ్ళిన తర్వాత వెళ్ళక ముందు నీ స్థితి ఏంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత నీ స్థితి ఏంటి? What is your in witness, your testimony? ప్రస్తుతం ఏంటి, ఇంతకు ముందు ఏంటి, టాలీ చేస్తూ మాట్లాడాలి. పౌలపోస్తుడు అంటాడు, జీవించినది నేను కాదు. నేను అనేది చాలా, నేను ఒకప్పుడు ఎలాంటి ఉండో తెలిసే, హానికరుడను, హింసకుడను, దోషకుడను, కానీ ఇప్పుడు క్రీస్తు ఖైదీని అంటాడు. బా, ఒకప్పుడు హానికరుడను, ఇప్పుడు హింసకుడను. ఒకప్పుడు హానికరుడు, హింసకుడు, దూషకుడు, హత్య చేసేవాడిని, కానీ ఇప్పుడు క్రీస్తు కొరకు సంపబడుటకు సిద్ధంగా ఉన్నా, చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నా. ఒకప్పుడు సంపా, ఇప్పుడు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నా, చనిపోవుటకు సిద్ధంగా ఉన్నా. ఒకప్పుడు నేనుగా బ్రతికా, ఇప్పుడు నేను కాదు, నేను కాదు, I not, నేను కాదు, నేనైతే వేరేగా ఉండేది. పౌల బాధ ఏంటంటే, పౌల పుస్తక బాధ, నేనైతే వేరుగా ఉంటా, అసలు నేను కాదుగా. నువ్వే కాబట్టి పొలాలమ్మడి తోటలమ్మటి ఆ మేకలు తిరిగేదానమ్మడి తిరుగుతున్నావు. నువ్వు పనికి మాలినోడా, నువ్వు సావలా నడుస్తున్నావు.
దేవునికి దూరమైన గొర్రెలు కాసుకునేది నీకు సంబంధం ఏంటిరా? డైరెక్ట్గా వస్తున్నా, నువ్వు దాపరికం ఎత్తనవుగా, నువ్వు మూత ఎత్తనవుగా, సరి చేసుకో. Be careful. నువ్వు సావలా, నేను కాదనే దమ్ము నీ దగ్గర లేదు. I not, నేను క్రీస్తు కొరకు జీవిస్తున్నాను చెప్పగలిగిన దమ్ము నీకు ఉండాలి. ఒకప్పుడు నీవేంటి? పౌలపుస్తున్నాను మునుపు చీకటి, ఇప్పుడు క్రీస్తునందు వెలుగై ఉన్నాను. మునుపు దేవునికి దూరస్తుంది, ఇప్పుడు క్రీస్తునందు దేవునికి సమీపస్తుంది. ఒకప్పుడు నేనుగా బ్రతికా, ఇప్పుడు నేను కాదు, నేను క్రీస్తు కొరకు బ్రతుకుతున్నా. నీ సాక్షి జీవితానికి జీవం పోసేది ఇప్పుడు నీవేమై ఉన్నావు. ఇదివరకు నీ స్థితి ఏంటి, ఇప్పుడు నీవేంటి, రెండు టాలీ చేయి. ఈ సాక్షి జీవితం ఎప్పుడు మండాలి. స్తోత్రం చెప్పండి.